అందరికీ క్రిస్మస్, సంక్రాంతి, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే బ్రీడింగ్కి సంబంధించి చాలా దొడ్లు చూసాము. చాలామంది నన్ను అడుగుతున్నారు, ఇంత సూపర్ పుంజుని వేసాను, 10 లక్షలు పెట్టి కొన్నాను, 5 లక్షలు పెట్టి కొన్నాను, దీనికి ఏంటి ఆ స్టైల్ పిల్ల రాలేదంటే అని అడుగుతున్నారు. దానికి సంబంధించి ఇవాళ వీడియో చేస్తున్నాను. ఇది నా స్వానుభవం కొద్దీ చెప్పేది. ఇదే 100కి 100 రూపాయలు కరెక్ట్ అని కాదు. నమ్మిన వాళ్ళు ఇది బాగుంది, ఇది కరెక్ట్ అనిపిస్తే అట్ట ప్రయాణించండి, సక్సెస్ అవుతారు. పెరుగు కోళ్ళతో చాలామంది బ్రీడింగ్ చేశారు. అసలు దేశం అంతా క్రాస్ లేకుండా ఎక్కడా లేదు. ఫెయిల్యూర్ రేట్ ఎక్కువ, సక్సెస్ రేట్ అస్సలు లేదు, చాలా తక్కువ. మైండ్ సెట్ని వీళ్ళు గమనించకుండా ఇది బాగా తంతుంది, ఇది బాగా స్పీడు, ఇది మన బాగా తెలివిగల పెట్టలు, వీటికి కలిపితే అబ్బా తెలివి స్పీడ్ రెండు కలిసిపోయి వచ్చేస్తాయని ఊహించుకుని వేసేస్తున్నారు. 100కి 100 రూపాయలు ఫెయిల్యూర్. అసలు పెట్టలేనేది, ఆ బ్రీడ్ ఏది, ఎక్కడి నుంచి వచ్చింది, అది చూసుకుని వాటి మైండ్ సెట్ ఎలా ఉంది. పెట్టలది స్పీడ్కి వెళ్ళే మైండ్ సెట్ అయితే, పెరుగు స్పీడ్ కూడా అయితే స్పీడ్ దాన్ని కలపం. పెరుగుది చూసి జాగ్రత్తగా పొట్టడే కూడా చాలా ఉన్నాయి. వాటిలో జాగ్రత్తగా తెలివిగల పెట్టనే కలపాలి. దీనికి దాన్ని, దానికి దీన్ని కలిపిన బ్రీడ్లన్నీ ఫెయిల్. ఇది నా స్వానుభవం.
తెలియగలదానికి తెలియగలదాన్ని కలపాలి.
కలపాలి. స్పీడ్ దానికి స్పీడ్ దాన్నే కలుపు. నువ్వు ఈ రెండు మిక్స్ చేసి వచ్చేస్తే నాకు అనుకుని వెళ్ళావా, అవును కాదుల మీద ఊగిసలాడుతూ ఉంటాయి. 100% అన్ని దొడ్లు ఎక్కువ దాకా ఫెయిల్ అవడానికి కారణం అది Main reason.
మెయిన్ రీజన్ అదే అండి.
దీని విధానం ఇట్లా ఉండొచ్చు అని ఒక అంచనా ఎవరికి ఉండదు.
విషయం
దీని లక్షణాలు బాగున్నాయా, ఇది ఎట్లా ఉంది, అది ఎట్లా ఉంది, దాని మెదడు ఎట్లా ఉండదు అనేది ఎవడో చూడటం. తబిని పెట్టి చూసుకుందామంటే ఎవడో కదా తెలియదు. పెట్టలు అట్ట కొట్టుకోలేవు కదా, దగ్గర పడిపోయి టపటప కొట్టుకుంటాయి.
పుంజులు అంతేనండి.
దేని షాట్ పెద్ద షాటో అది సెలెక్ట్ చేసుకో.
మరి దాన్ని ఎట్లా కనిపెట్టాలంటారు పెట్ట విషయంలో?
తీయించినాడు కనిపెట్టాలిగా, తీయించినాడు కనిపెట్టాలి. తీయించినాడికి దాని తల్లి ఏది, తండ్రి ఏది, ఏమి వేసావు. తండ్రి పెట్టకొచ్చే తండ్రి లక్షణాలే కదా. నువ్వు స్పీడ్ పుంజునేస్తే వచ్చిన పెట్ట, వెనక్కి వెళ్ళేదానికి వేసి వచ్చిన పెట్ట అని తీయించినాడికి తెలుసు. ఆ పెట్టలు కలుపుకుంటే తెలివిగలదానికి తెలివిగలది, మీద పెట్టి స్పీడ్గా తన్నేదాన్ని స్పీడ్గా తన్నేదాన్ని. అంటే పోటాడే స్టైల్స్లో 4 రకాలు ఉంటాయి. స్పీడ్గా వెళ్ళి కన్ను మిన్ను కాకుండా తన్నేది ఒక స్టైల్, వెనక్కి వెళ్ళేది ఒక స్టైల్, సైడ్ స్టెప్ ఏదో ఒక స్టైల్, పరిగెత్తుకెళ్ళి పైనుంచి దూకి అవతల దాన్ని బేలు కనుక్కుని తన్నేది ఒక స్టైల్. అది కోతెగురులు అనుకుంటున్నాం కాదు, కోతెగురులు అనుకుంటాం కాదు కాదు కాదు. హై ఫ్లయర్స్ ఉంటాయి. అవి కోతెగురులు అనుకుంటున్నాం కాదు, అది పైనుంచి చూస్తూ ఉంటుంది. ఇది నా మీదకి వస్తే దీన్ని ఎట్ట వేయాలి, నా రెండో షర్ట్ వేసేస్తుంది. ఇది మరీ కోతులు ఉంటాయి అనుకో, ఇక దాన్ని నువ్వు నేనేం చెప్పలేను. కోతి ఎగిరెగిరి అక్కడే దిక్కకూడదు. కోడికి అందనంత దూరంలో దిగేదాన్ని నమ్మాలి మనం.